అందరికీ నమస్కారం. Volga's Worldకి స్వాగతం. ఈరోజు ఒక మంచి విషయం చదివాను, అది మీతో పంచుకుందాం అనిపించింది. ఇక ఆ విషయం ఏంటంటే, గెలవచ్చు, గర్వపడకూడదు. భయపడవచ్చు, పారిపోకూడదు. ఓడిపోవచ్చు, కుంగిపోకూడదు. అర్థం కాకపోవచ్చు, విసిగిపోకూడదు. రూపాయి కాయిన్ లాగా మానవ జీవితానికి కూడా రెండు పార్శ్వాలు ఉంటాయని, ఒకసారి అటైతే ఇంకొకసారి ఇటు అవుతుంది. మనం మాత్రం నిబ్బరంగా ఉండాలి. గాలి బలంగా వీచినప్పుడు కొండలు కదలవు, కానీ చెట్లు మాత్రం ఒరిగిపోతాయి. ఎందుకంటే కొండలు స్థిరంగా ఉంటాయి, కానీ చెట్లు వెనక్కి తగ్గుతాయి. మన జీవితం కూడా అలానే. కొన్నిసార్లు గెలుస్తాం, కొన్నిసార్లు ఓడిపోతాం. కానీ మనం స్థిరంగా ఉంటే ఎప్పటికైనా విజయం మనదే. శ్రీకృష్ణుడు పాండవులకు అన్నీ నేర్పించినా ఎందుకు అభిమన్యునికి చక్రవ్యూహ రహస్యం పూర్తిగా చెప్పలేదు? ఎందుకంటే అభిమన్యుని జీవితం ఓటమితో ముగియడం కాదు, ఓటమి నుంచి విజయం ఎలా సాధించాలో చూపడమే ఆయన జీవిత పరమార్థం. అతని త్యాగమే అర్జునుడిని మరింత శక్తివంతంగా మార్చింది. ఒకసారి ఒక జపాన్ కళాకారుడు ఒక ఖడ్గాన్ని తయారు చేయడానికి 100 రోజులు సమయం తీసుకున్నాడు. కానీ మొదటిసారి దాన్ని పరీక్షించగానే అది విరిగిపోయింది. కానీ అతను విరమించలేదు, మళ్ళీ కొత్తగా చేశాడు. మరో 200 రోజులు శ్రమించాడు. మూడోసారి ప్రయత్నంలో మాత్రం ప్రపంచం చూడని అత్యుత్తమ ఖడ్గాన్ని అతను తయారు చేశాడు. అదే మసామునే ఖడ్గం. జపాన్ చరిత్రలో అజేయమైనదిగా గుర్తింపు పొందింది. కనుక ఓడిపోవచ్చు, కానీ విరమించకూడదు. మన ప్రయత్నం మళ్ళీ మళ్ళీ చేస్తే విజయాన్ని మనం అందుకోగలం. సఫలమైన వ్యక్తి ఎప్పుడూ ఒకే రకమైన పరిస్థితులను ఎదుర్కొనడు. అతను ప్రతిసారి కొత్త సవాళ్ళను ఎదుర్కొంటాడు అని చెప్పారు అబ్దుల్ కలాం. లైఫ్ అంటే గెలుపు కాదు, ఓటమి కాదు. గెలిచినా గర్వపడకండి, ఓడిపోయినా కృంగిపోకండి. ఎప్పుడు మనం ముందుకు సాగడమే. జీవితాన్ని ఒక రూపాయి కాయిన్తో ఆడేలాంటి బొమ్మ బొరుసు ఆటగా చూడండి. విజయానికి ఒక్క మెట్టు దూరంలో నిలబడండి. మీరు ఎప్పుడైనా ఓడిపోయి మళ్ళీ ప్రయత్నించి విజయం సాధించిన అనుభవాన్ని కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నా. ఇలాగే మరికొన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇప్పటికి అందరికీ టాటా.